రమారమ్మ ఐదు లక్షల పైగా ప్రజలు అసలు ఎక్కడ చూసినా కానీ జనాలతో నిండిపోయి ఉంది తెలుగుదేశం కార్యకర్తలే కాని ఉండే సామాన్య ప్రజలు కూడా చాలామంది కలిసారు వాళ్ళందరూ ఉత్సాహంగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న కాంబినేషన్ నిన్న సభలో కనపడేసరికి ఒక్కసారిగా జనాలు ఉత్సాహం పదింతలైంది ఒక్కసారిగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు బాబు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు కలిసి ఒకేసారి వచ్చారు సభలోకి దద్దరిల్లిపోయింది ఆ బొమ్మ చూసి ఎక్కడో భయం మొదలైపోయి ఉంటుంది ఆ నా ఉద్దేశం ఈ రోజు చూసుకుంటే ఎప్పుడైతే సభ బ్రహ్మాండమైన సక్సెస్ అయిందో తట్టుకోలేక లోకల్ ఎమ్మెల్యేలు ఎవరికి సీట్లు ఉంటాయో ఎవరికి సీట్లు ఉండవో తెలియని వాళ్ళు కూడా మధ్య గబగబా ఏదో తెస్కుని మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలని ఏ మాటలు అంటా ఉంటారని మీరు మీరు కూడా అంతా గమనిస్తా ఉన్నారు ఈ సభతోటి కొత్తగా నవశకం ఆరంభమవుతుంది నిజంగా ఇప్పుడు చూసుకుంటే జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ స్వప్రయోజనాల కోసం పనిచేయకుండా ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల చేయస్ కోసం మళ్ళీ జనసేన తెలుగుదేశం గవర్నమెంట్ రావాలి అప్పుడే ప్రజలు బాగుపడతారు కష్టాల నుంచి బయటకు వస్తారు ఈ దుర్మార్గమైన పాలన నుంచి బయటపడి ఆనందంగా ఉంటారని చెప్పేసి నాలుగున్నరేళ్ళగా కుంటుపడిపోయిన అభివృద్ధి మళ్ళీ పరుగులు జనసేన తెలుగుదేశం కాంబినేషన్ ప్రభుత్వం రావాల్సిందే అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది ఇక్కడ నుంచి మొత్తం మీద తాడేపల్లి భయం స్టార్ట్ అయిపోయిందని అందరం వింటానే ఉన్నాం అసలు ఎప్పుడైతే జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేస్తున్నాయని అనేది బయటకు వచ్చిందో ఆ రోజు నుంచి వీళ్ళే భయపడిపోయి ఎక్కడ ఎమ్మెల్యేలని అక్కడ పోటీ చేయించకుండా రకరకాలుగా చేంజెస్ ఇటు నుంచి అటు నుంచి అటు మార్చుకుంటా నిన్న చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఇక్కడ చల్లని కాసు పక్కన చెల్లొద్దా అని ఈ నియోజకవర్గంలో తీసి వేరే నియోజకవర్గంలో పెట్టినందుకు మాత్రాన వీళ్ళందరూ మహానుభావులు అయిపోతారా ఎలాంటి ప్రయత్నాలు చేసినా కానీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తప్పకుండా వస్తుంది ప్రజలు మళ్ళీ ఆనందం వెలుగులు వస్తుందని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఈలోపు మా ఎమ్మెల్యే సీటు ఉందో లేదో అక్కడికి వెళ్ళి కనుక్కోకుండా మా దగ్గరికి వచ్చి మా సభల గురించి కామెంట్ చేయాల్సిన అవసరం తనకేంటి భయం ఈ భయం మీకు స్పష్టంగా కనపడుతుంది ఎందుకంటే ఈయనకి సంబంధం లేదు మేమంతా కలిపి సబ్ పెట్టుకున్నాం ఆ సభ ఏమైంది ఇన్ని ఎవడడిగాడు గబగబ పిలిచి పిలిచినలుగురిని పిలిచి గబగ మీటింగ్లు ఎట్టి ఆ సభ లేకపోయిందని చెప్పుకుంటానికి పోయినసారి ప్రజలు కొద్దిగా మీరు పెట్టిన మబ్బులో పడ్డారు ఈసారి ఎట్టి పరిస్థితిలోనూ అవకాశం లేదు అని చెప్పేసి అందరికీ తెలుస్తుంది అంతెందుకు ఇప్పుడు లోకేష్ గారు ఓడిపోయారు వీళ్ళు ఓడిపోయారు వాళ్ళు ఓడిపోయారు దగ్గర మాట్లాడుతూ ఉంటారు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు మాతృమూర్తి ఆవిడే ఓడిపోయింది కదా దానికి ఏం చెబుతారు సో ఎప్పుడైనా కానీ అప్పుడు ఉన్న పరిస్థితి వేరు ఇప్పుడు వచ్చిన పరిస్థితి వేరు మీ ప్రభుత్వం ఎంత దారుణాలు చేస్తుంది ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అనేది ప్రజలందరూ ఇప్పుడు తెలుసుకున్నారు చేసిన తప్పేంటో తెలుసుకున్నారు మీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకమైన రియాక్షనే నిన్నటి సభ చాలా చక్కగా క్లియర్గా కనపడింది సభలో మాట్లాడే ప్రతి మాట ఎవరు మాట్లాడినా కానీ శ్రద్ధగా పూర్తిగా తలలు అటు ఇటు తిప్పకుండా పూర్తిగా విన్నారు ఎప్పుడు చూడలేదు అంత ఆర్గనైజర్గా సభ చాలా అద్భుతమైన సక్సెస్ అయింది ఈ సందర్భంగా ప్రజలందరికీ ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన పార్టీ తరఫున